నేటి నుండి పెద్ద శంకరంపేట మండలంలో వికసిత్ భారత్ సమావేశాలు. పెద్ద శంకరంపేట మండల బీజేపీ అధ్యక్షులు కోనం విఠల్ పెద్ద శంకరంపేట జనవరి 3వ తేదీ నుండి 16వ తేదీ వరకు పెద్ద శంకరంపేట మండలంలో వికసిత్ భారత్ సమావేశాలు నిర్వహించనున్నట్లు పెద్ద శంకరంపేట మండల బీజేపీ అధ్యక్షులు కోనం విఠల్ పేర్కొన్నారు. మంగళవారం పెద్ద శంకరంపేటలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి పథకాలు గ్రామీణ స్థాయిలో ప్రజలకు ఎంతవరకు చేరుకున్నాయో తెలుసుకోవడం జరుగుతుందన్నారు. మిగిలిన కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజలకు వివరించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా ప్రభుత్వ శాఖల అధికారులు కూడా పాల్గొంటారని వివరించారు. ఈ కార్యక్రమాలకు నోడల్ అధికారులుగా ఎస్బీఐ, యూనియన్, ఏపీజీవీబీల బ్యాంకుల మేనేజర్లు ప్రదీప్ కుమార్, కృష్ణ, రచనా కుమారీలు వ్యవహరిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ నాయకులు మండల శ్రావణ్ కుమార్, బుగుడాల కృష్ణ, మంగళి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఒకటి తీసి ఇలా లెఫ్ట్.
నీకు పంపుతాను.
మా ఫోన్లో ఒకటి తీయండి.
తీయంట.
డల్ వస్తుంది ఏమన్నా? వస్తుందా?